Hello everyone, welcome to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు చాలా టేస్టీగా ఉండే పుదీనా పచ్చడిని ఈజీగా మరియు హెల్తీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం ముందుగా పుదీనా తీసుకోండి. ఇలా ఆకులు మాత్రమే ఉండేలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ నేనైతే మూడు కప్పుల వరకు పుదీనా ఆకులు తీసుకున్నాను. వాటి కడిగి తీసుకోవాలండి. ఇప్పుడు సన్నగా చీల్చిన పది పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసిన మూడు టమాటాలు, మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు, కొద్దిగా పిక్క తీసిన చింతపండు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి తీసుకున్న నువ్వులను బాగా ఫ్రై చేసుకోండి. ఈ నువ్వుల ప్లేస్లో పల్లీలు కూడా తీసుకోవచ్చండి. నా దగ్గర నువ్వులు ఉన్నాయి కాబట్టి నేనైతే నువ్వులు తీసుకుంటున్నాను. ఇలా ఇవి కలర్ చేంజ్ అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని చీల్చి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్లో వాటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కడిగిన పుదీనా వేసి బాగా మగ్గనివ్వండి. ఈ పుదీనా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఆయిల్లో మగ్గాలండి. ఈ విధంగా మగ్గిన పుదీనాని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన టమాటా మరియు తీసుకున్న చింతపండు కూడా వేసుకొని బాగా మగ్గనివ్వండి. ఇవి రెండు మగ్గడానికి కొంచెం టైం పడుతుందండి, కాబట్టి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఇవి బాగా మెత్తగా మగ్గితేనే పచ్చివాసన అనేది పోతుందండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా మగ్గిన తర్వాత తీసి చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా తీసుకున్న నువ్వులనైతే వేసి మెత్తగా మిక్సీ పట్టండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత దీనిలో మనం ముందుగా ఫ్రై చేసిన పుదీనా, పచ్చిమిర్చి, వేసుకొని చల్లారిన తర్వాత టమాటా మరియు చింతపండును కూడా వేసుకొని వీటితో పాటు ఇందులో రెమ్మలు తీసిన పది వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత తీసి సపరేట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు వెల్లుల్లి రెమ్మలు, ఒక ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక కరివేపాకు రెమ్మ కూడా వేసుకొని ఈ పోపు మొత్తం ఫ్రై అయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న దాంట్లో దీన్ని యాడ్ చేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకి, చపాతీలలోకి, మార్నింగ్ టిఫిన్స్లోకి కూడా ట్రై చేయొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంట్లో ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా కూడా రెడీ అయిపోతుంది. ఆనియన్స్ ఏం వేయనందున దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. Bye bye.